పక్కకి తీసుకెళ్ళాడు. అక్కడి నుంచి ఆడెప్పుడో పాపం చాలా ఇంట్రెస్ట్, అంటే అప్పటికి నా గెటప్ అదంతా చాలా వేరుగా ఉందిలేండి. అప్పుడే సత్యాగ్రహం అనే సినిమాలో చేస్తే అప్పుడు హెయిర్ ఉండేది, అప్పుడు లేదు. గుండు గుండుతోటి ఒక ఎర్ర చొక్కా ఒకటి వేసుకుని అక్కడ నిలబడితే వాళ్ళకి ఆ one two three four steps ఇవన్నీ ఉంటాయి కదా. ఆ తర్వాత చిరంజీవి గారిలో ఉన్న, అంటే మీరు ఏదో ప్రశ్న అడిగితే నేను ఏదో సమాధానం చెప్తాను అనుకో, చెప్తా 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 నేను పక్కకి వెళ్ళిపోయా, వెళ్ళాను.
ఆ ఫోటో ఒకసారి మళ్ళీ ప్రజెంట్ చేయండి అమ్మా. నలభై ఏళ్ళకి వెనక్కి వెళ్ళారు మీరు.
మళ్ళీ నలభై ఏళ్ళు నీకేం చెప్తాను, నువ్వేం కంగారు పడక్కర్లేదు, లేవు, ఫీల్ అవ్వక, నువ్వు అలా ఫీల్ అవ్వద్దు, దానికే ఉంది.
నాకు నలభై ఏళ్ళు కూడా లేవు.
ఇండస్ట్రీకి వచ్చి నలభై ఏళ్ళు కూడా అవలా, ముప్పై ఐదేళ్ళు వచ్చి ఉంటుందమ్మా ఇండస్ట్రీకి వచ్చి.
ఇండస్ట్రీకి వచ్చాను అడుగుతున్నారు చిరంజీవి గారు. ఏమిటో సార్, మళ్ళీ వేరే టాపిక్కి వెళ్తున్నాం.
మళ్ళీ వేరే టాపిక్, అందుకనే నన్ను అసలు కదిలించొద్దు.
మన ఏజ్ ఎందుకు?
అక్కడ స్టార్ట్ అయ్యి మళ్ళీ వెంటనే పాపం ఆ కుర్రాడిని నేను ఇలా అన్నానని దగ్గరికి పిలిచి, కాదు పోయి కొంచెం ఇట్లా చేస్తున్నప్పుడు డిస్టర్బ్డ్గా ఉంటుందమ్మా అందువల్ల అన్నానని చెప్పి ఆయన
తర్వా తర్వాత చిరంజీవి గారు నిజాలు చెప్తారు. అక్కడ ఉండేటువంటి ఆ కుర్రాడు ఈరోజు ఇలా చిరంజీవి గారి పక్కన కూర్చొని
ఇప్పుడు ఇప్పుడు కూర్చొని నలభై సంవత్సరాల సుదీర్ఘమైన ప్రయాణం ఆయనతో. ఆ భయం ఎలా ఉంటుందని చెప్పడానికి మా నాన్న గురించి మీరు ఇప్పుడు అడిగారు, మా పిల్లల గురించి, అది అలా ఉంటుంది.